నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి మచిలీపట్నంలో చేసినటువంటి వ్యాఖ్యలు అసలు ఇక పూర్తిగా కాడుదిలేసినట్లుగా, పూర్తిగా బెంబేలెత్తిపోయినట్లుగా, ఈ ఎన్నికలు సజావుగా జరగవు అనేటటువంటి మాట మాట్లాడుతూనే నేను ఓడిపోబోతున్నా అనే సంకేతాన్ని అనేది చాలా క్లియర్గా ఇచ్చారు. Why not one seventy five అక్కడ, నా వెంట్రుకు కూడా పేకలారు అనేటటువంటి భావన ఎక్కడ, ఈరోజు నన్ను లేకుండా చేస్తారేమో అనేటటువంటి భయం ఎక్కడ. సో ఈ పరిణామ క్రమాన్ని ఎలా చూస్తారు?
సింగిల్ సింహం గాండ్రింపులు గర్జింపుల స్థానంలో మియావుల్లోకి వచ్చింది. పరిస్థితులు, పరిణామాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల స్పందన, ప్రతిపక్ష కూటమి సభలకి హాజరవుతున్న ప్రజలు, పోటెత్తుతున్న అభిమానం, తన సభలకి బలవంతపు తరలింపులు చేసినా కూడా వాళ్ళు కూడా సభల్లో నిలవని తీరు, అన్నిటికన్నా ముఖ్యంగా తాను నియామకం చేసుకున్న వ్యూహకర్తలు, వాళ్ళు ఇస్తున్న సర్వే ఫలితాలు, తన ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అన్ని టేబుల్ మీదకి వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవ దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా పాలకుడుగా ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ ఏ వాగ్దానాలు చేశాను, ఏ ఏ స్థాయిలో నెరవేర్చాను అని చెప్పని తన పాలనా దక్షత మీద, తన పరిపాలనా తీరు మీద ప్రజల తీర్పు కోరాల్సిన దగ్గర నిన్నటి ప్రసంగంలో అధికారులను మారుస్తున్నారు. అంటే అధికారుల మీద ఆధారపడి ఎన్నికలను ఎదుర్కొంటున్నారా? మీ పాలనా దక్షత, మీకున్న ఆకర్షణ శక్తి, మీకున్న క్యాడరు, ప్రజల్లో మీరు సంపాదించుకున్న నాకు గ్రాఫ్ పెరిగింది అని మీ ఎమ్మెల్యేల ముందే చెప్పారు కదా, దాని ప్రాతిపదికగా ఎన్నికలకు వెళ్తూ ఉన్నారా మీరు?
ఇప్పుడు అధికారులు అధికారులను మారిస్తే నేను గెలవను అని చెప్పేసి డైరెక్ట్గా ఒప్పేసుకున్నట్టే కదా.
అధికారులు ఇప్పుడు అధికారులు మారుస్తున్నారు అని చెప్పని కారణం చెప్పడం ఏంటి? ఏ అధికారైనా సరే ప్రభుత్వానికి లోబడే పనిచేయాలి, బిజినెస్ రూల్స్ కట్టుబడే పనిచేయాలి. కొంతమంది పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు అని చెప్పని భావన కలిగినప్పుడు, ఆ విధమైన ఫిర్యాదులు అందినప్పుడు, ఆ విధమైన రుజువులు సాక్ష్యాలు అందాయి అనుకున్నప్పుడు ఎన్నికల సంఘం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు తీసుకున్నారు, ఇవాళ కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి అధికారుల మార్పిడిని సాకుగా చూపించి ఎన్నికల సజావుగా జరగవేమో. ఎన్నికలు సజావుగానే జరుగుతాయి, ప్రొవైడెడ్ మీరు అలజడి, అశాంతి, అరాచకం, ఆక్రమణలకు పాల్పడకుండా ఉంటే, దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులకు దిగకుండా ఉంటే ఖచ్చితంగా ఎన్నికలు చాలా సజావుగా జరుగుతాయి. ఎందుకంటే ఎన్నికలంటే యావగుంపు పుట్టే విధంగా తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక మీ హయాంలో, మీ ద్వారా, మీ నాయకుల నేతృత్వంలో ఎలా నిర్వహణ జరిగిందో చూసాం.
కుప్పం మున్సిపల్ ఎన్నిక జరిగిన తీరు చూసాం. చివరికి ప్రతిపక్ష పార్టీ మీ ఆధ్వర్యంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలను బాయ్కాట్ చేసిన పరిస్థితులు చూసాం. వ్యవస్థలను అడ్డు పెట్టుకొని, అధికారులను చేతిలో పెట్టుకొని మీరు సాగించిన అరాచక పర్యవసానం స్థానిక సంస్థల ఎన్నికల్లో బలవంతపు ఏకగ్రీవాలు, నామినేషన్లు వేయనీయకుండా అడ్డుకున్న తీరు, దాడులు దౌర్జన్యానికి పాల్పడ్డ తీరు, పోలీసుల ద్వారా అయితే ప్రలోభ పెట్టడం, లేదు బెదిరించడం, ఇవన్నీ ప్రజలకు ఒక అనుభవం ఉంది. మీరేంటి, మీ పాలనా తీరేంటి, మీ ఆధ్వర్యంలో జరిగే ఎన్నికలు ఎట్లా నడుస్తాయి అనేది మీరే ప్రత్యక్షంగా సమాజానికి పరిచయం చేస్తున్నారు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఇటువంటి అరాచక స్థితిలో జరుగుతున్న ఎన్నికల్లో పాల్గొనటం కన్నా బాయ్కాట్ చేస్తే మేలు అని చెప్పని ఎన్నికల్లో బాయ్కాట్ చేసింది.
ఇంకొకటి మనకి క్లియర్, చాలా క్లియర్గా నేను చెప్పినటువంటి మాటల్లో బటన్ నొక్కినటువంటి డబ్బులు కూడా రానివ్వకుండా చేస్తున్నారని చెప్పేసి మరి అంటున్నారు. అంటే బటన్ నొక్కిన వెంటనే డబ్బులు పడాలి కదా, నేరుగా వెళ్ళిపోతాయని చెప్పేసి పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి చూసాం కదా. మరి అలాంటప్పుడు బటన్ నొక్కినప్పుడు నేరుగా వెళ్లకుండా ఎక్కడాగాయి, వాటిని ఎవరు ఆపారు?
ఇక్కడ నన్ను వెనకటి రోజుల్లో అంటే సాంకేతికత, మేము గ్రామీణ ప్రాంతాల్లో పెరిగాం, సాంకేతికత పెద్దగా పరిజ్ఞానం లేని రోజుల్లో బటన్ నొక్కినాక ఈ బల్బు వెలగటానికి ఎంత టైం పట్టుద్ది అని చెప్పని మేము ఆలోచించేవాళ్ళం. అంటే ఇంట్లో కరెంటు కూడా టైం తీసుకుంటుందేమో అని చెప్పని అంటే అనుమానాలు ఉండే ఆ రోజుల్లో. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల అమాయకులు అనుకుంటున్నాడా, ప్రజలను అమాయకులుగా భావిస్తూ ఉన్నాడా? లేదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు నేను ఏది చెబితే దానికి అమాయకంగా తలలూపి నా వెనక నడిచారు కదా వీళ్ళు, ఇప్పుడు కూడా నేను అంతే ఘనంగా మ్యానిపులేట్ చేయగలని చెప్పని ఫీల్ అవుతున్నారా? మార్చి ఆరో తారీఖు రోజు ఈయన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇన్పుట్ సబ్సిడీ బటన్ నొక్కారు. ఎందుకు రైతుల అకౌంట్లో డబ్బులు జమ కాల? జమ కాలేదు అని అంటే ఉత్తుత్తి బటన్ నొక్కుడు. మనకి శ్రీకాంత్ది బహుశా ఈవి సత్యనారాయణ గారు లేకపోతే ఎస్వి కృష్ణారెడ్డి గారితో వినోదం అని చెప్పని ఒక సినిమా ఉంటుంది. దాంట్లో ఊటూటీ బ్యాంక్ అని చెప్పని ఒక బ్యాంకును చూపిస్తారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊటీటీ బ్యాంకుల్లో నుంచి నొక్కారా? డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే మీరు బటన్ నొక్కితే అదే స్పాట్లో ఆ కన్సర్న్ రైతులందరి అకౌంట్లో కూడా డబ్బులు జమ కావాలి.
అవును
జమ కాలేదు అని అంటే మీరు ఉత్త ఫోటోషూట్కి మీరు ఒక ఫోజ్ ఇచ్చారు బటన్ నొక్కుతున్నట్టుగా, ఒక సభ పెట్టి ప్రజలను వంచారు, పేపర్లో ఫుల్ పేజ్ యాడులు ఇచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు.
అవును
కానీ మీరు అకౌంట్లో అంటే సరిపోను బ్యాలెన్స్ మెయింటైన్ చేయలే.
సరిపాను నిధుల లభ్యత లేదు. మీరు రైతుల అకౌంట్లోకి నిజంగా డబ్బులు డిపాజిట్ చేయలే, చేయకుండా చేసినట్టుగా భ్రమింపజేసే ప్రయత్నం చేశారు. ఇది ప్రజలను మోసం చేయటం కదా. చీటింగ్ కేసు నమోదు చేయద్దు మీ మీద. అంటే ఎంత ప్రజాధనం దుర్వినియోగం అక్కడ ఆ సభ నిర్వహణకు కానీ, అదేవిధంగా ఆ పేపర్ యాడ్ పేపర్ యాడ్లకు కానీ ఎంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటారు. ఖచ్చితంగా మీ నుంచి రికవర్ చేయాలి. అంటే ఇవాళ ప్రజల ఎమోషన్స్ తోటి ఆడుకోవటం, మీకు డబ్బులు వేస్తున్నా అని చెప్పని చెప్పి నెలల తరబడి వేయకుండా ప్రజల ముందేమో బటన్ నొక్కాను అని చెప్పని ఒక షో ఆఫ్ చేసి దీన్ని ఏమంటారు? అసలు సిసలైన మోసమనే అంటారు, వంచననే అంటారు. చీటింగ్ కేసు నమోదు చేయాలి.
ఎలా?
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఈ విధంగా భ్రమింపజేయచ్చా ప్రజల్ని?
ఖచ్చితంగా.
మనకి అంటే కాటి కాపర్లను వచ్చేవాళ్ళు సంక్రాంతి రోజుల్లో, వెనకటి రోజుల్లో ఇట్లా అని కప్పని తీసేవాళ్ళు, దాన్ని ఇట్లా అనేసి రూపాయి బిళ్ళ తీసేవాళ్ళు. వాటికి వీటికి ఏం తేడా ఉంది? అంటే ప్రజలని భ్రమింపజేయటం.
అవును, ఖచ్చితంగా.
ఇవాళ మ్యాజిక్ షోస్ చూస్తున్నాం, అందులో ఏ విధమైన ట్రిక్స్ వాళ్ళు ప్లే చేస్తారో వాళ్ళు చాలా ప్రాక్టీస్ చేసి ఆ విద్యలు నేర్చుకుంటారు.
ఇది
అంటే ప్రజలని భ్రమింపజేయటానికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా ప్రజల కళ్ళల్లోకి చూస్తా, కన్ను రెప్పార్పకుండా ప్రజలకి అసత్యాలు చెప్తా ఈ విధంగా భ్రమింపజేసే వ్యవహారాలు ఎంచుకున్నప్పుడు, అంటే ఎన్నికలు సమీపించిన తర్వాత ఆ రోజు బటన్ నొక్కా ఇప్పుడు నేను అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పానంటే ఎన్నికల సంఘం చూస్తూ ఊరుకుంటుందా?
ఎస్, ఖచ్చితంగా అంతే కదా.
కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుందని తెలుసు. అమల్లోకి వచ్చిన తర్వాత ఈ విధమైన నగదు పంపిణీ ప్రతిబంధకాలు సృష్టింపబడతాయని తెలుసు. ఏమంటున్నాడు? పాత పథకాలే అయినా కూడా ప్రజలకి చేరువ కానివ్వట్లేదు అంటున్నాడు. ఇక్కడ ఒక అంశం గుర్తిద్దాం మనం. మార్చి పదిహేడో తారీఖు మార్చి పదహారో తారీఖు కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. మరి ఏప్రిల్ నెల సామాజిక పెన్షన్ పంపిణీ జరిగిందా లేదా? మే నెల ఈ ఈ వారంలోనే సామాజిక పెన్షన్ పంపిణీ జరిగిందా లేదా? వాటికి ప్రతిబంధకాలు కల్పించలేదే. అంటే ప్రతి నెల పంపిణీ చేయాల్సిన పెన్షన్స్ని ఉద్యోగులకు జీతాలు, మీ ప్రభుత్వ కార్యాలయాలకు అద్దెలు, కరెంటు బిల్సు, ఇవి రొటీన్గా జరిగిపోయే వ్యవహారం. అట్లాగే సామాజిక పెన్షన్లు, వాటికి ఎక్కడ ఆటంకాలు సృష్టించలేదే.
అవును అవును
కానీ ఇన్పుట్ సబ్సిడీ అనేది ఏడు నెలల క్రితం వచ్చిన తుఫాన్ తాలూకా ఇన్పుట్ సబ్సిడీ మార్చి నెలలో బటన్ నొక్కి నిధులు ఎందుకు జమ చేయలేదు? ఖచ్చితంగా ప్రజలను వంచిన వ్యవహారం అది. ఫీజు రియంబర్స్మెంట్ ఇంకొక ప్రహసనం. ఎప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బటన్ నొక్కారు మీరు?
ఎందుకని ఆ కాలేజీల అకౌంట్లో డబ్బులు పంపిలా తల్లుల అకౌంట్కి? అంటే ఎన్నికల ముందు ఆ డబ్బులు పంపించి నేను మీకు డబ్బులు వేసా చూడండి, మీరు నాకు ఓట్లు వేయండి అని చెప్పని దాన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా మలుచుకొని ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోటి ఓట్లు కొనుక్కునే డ్రామా ఆడే ఉద్దేశంతో చీఫ్ సెక్రటరీ మీరు కలిపి ఆడిన డ్రామా ఇది.
ఎస్
కాబట్టి ఎన్నికల కమిషన్ ఆపేసింది. దీన్ని సాకుగా చూపించి ఇప్పుడు పథకాలు అందివ్వనివ్వట్లేదు, ఎన్నికలు సజావుగా జరగవేమో, అధికారుల మార్పిడి జరుగుతుంది. ఎస్, మీకు ఈ విధమైన పరిధి దాటి మద్దతు ఇస్తున్న అధికారులను మార్పు చేసి తీరతారు. మీ పార్టీ కార్యకర్తలతో ప్రచారం చేయించుకోండి. ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటా పార్టీ కార్యక్రమాల్లో మేము ఇన్వాల్వ్ అవుతాము అని అంటే మెడలో కండవా వేసుకొని ఇన్వాల్వ్ అవసరంలా. వారి విధులని వారి పరిమితిని దాటి బిజినెస్ రూల్స్ని అతిక్రమించి పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చినాక ప్రాపర్గా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి.
ఎస్ ఎస్ ఖచ్చితంగా. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా మనం చెప్పుకునేటటువంటి అంశం ఏంటంటే ఇక్కడ మీరు మీకు గుర్తుండే ఉంటుంది, సిద్ధం అనేటటువంటి ఫస్ట్ ఆ మాటని ఫస్ట్ ఉపయోగించినప్పుడు ఆయన ఇక మన ఎన్నికల సభలు కానివ్వండి, మన ప్రచారం కానివ్వండి, సిద్ధం అనే పేరు మీద వస్తుందని చెప్పేసి ఆయన ప్రకటించినప్పుడు ఆయన మొట్టమొదటిగా అన్న మాట ఏంటంటే మేము సిద్ధం, చొక్కాలు మడత పెట్టేటటువంటి సమయం, అంటే చొక్కా చేతులు మడత పెట్టే సమయం ఆసన్నమైందని చెప్పేసి చాలా దీర గాంభీర్యంగా ప్రదర్శించినటువంటి హావభావాలు. కట్ చేస్తే ఈరోజు ఈ రెండు నెలల పరిణామ క్రమంలో నన్ను లేకుండా చేస్తారేమో అనేటటువంటి విధంగా కొంచెం గొంతులో కాస్త ఆవేదనని, ఒక రకంగా ఏడుపు అనేటటువంటి భావాన్ని పలికిస్తూ చెప్పినటువంటి మాటలకి అలా దిగజారిన తీరుని ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు ఫక్తు నాటకీయత ప్రదర్శిస్తున్నారు. ఆయన సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాలనాపరంగా తన విజయాలు ప్రజల ముందు పెట్టడానికి ఏం లేవు కాబట్టి ఏదో రకమైన ఎమోషనల్ ఇష్యూగా మలిచి తద్వారా ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన ఎంత హింసావాది అని అంటే ఆయన మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన సిద్ధం సభలో చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది కటౌట్లు ఏర్పాటు చేసి అక్కడ పంచింగ్ బ్యాగ్స్ పెట్టి ఆ పంచింగ్ బ్యాగ్స్ ద్వారా తన కార్యకర్తల ద్వారా ఆ కటౌట్లను కొట్టించారు ఆయన. అంటే ఉన్మాదానికి పరాకాష్ట అది. పాలకుడు శాంతి భద్రతలు కాపాడాల్సిన నాయకుడు హింసా ప్రవృత్తి ప్రేరేపించడం ఏంటి? ఆయన ప్రేరేపించారు కాబట్టి ఇవాళ వాళ్ళ శ్రేణులు కూడా ఇష్టారీతిన చెలరేగిపోతా ఉన్నారు. మీరు కూడా ఆలోచించుకోండి, మీ నాయకుడు గాండ్రింపులు గర్జింపుల నుంచి మేవుల్లోకి దిగారు. ఇప్పుడు పరిస్థితులు పరిణామాలు ప్రతికూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మీ ప్రభుత్వం పతనావస్థకు చేరుతుంది. ఈ సంకేతాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే ఆ బేలతనాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు.
అంటే సంకేతాలు ఆయనకు అందుతా ఉన్నాయి, మీకే ఇంకా అందట్లా, మీరు చెలరేగిపోతా ఉన్నారు. న్యూటన్స్ థర్డ్ లా అప్లై అవుద్ది. ఇదే విధానాన్ని కనుక మీరు కంటిన్యూ చేస్తే, ఇదే దాడులు దౌర్జన్యాలు కొనసాగిస్తూ ఉంటే ఓటు వెయ్యని వాళ్ళని ఇళ్లకెళ్ళి దాడులు చేస్తాము, పోలింగ్ బూతుల దగ్గరకు వచ్చి అరాచకం సృష్టిస్తాము అని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రియలైజ్ అయ్యారు, డీజీపీని కూడా మార్చారు, పది మంది పైగా ఐపీఎస్ అధికారులను మార్పు చేర్పులు జరిగాయి. దిగువ స్థాయి సిబ్బంది మీకు అసలు సహకరించడానికే సిద్ధంగా లేరు. ఇప్పటిదాకా ఈ పోలీసులను అడ్డు పెట్టుకొని అరాచకం సృష్టిస్తా వచ్చారు మీరు. ఇదే పోలీసులు రేపటి రోజున ఏకుమేగ్గా మీకు మారతారు. అది ఆలోచించుకోకుండా ఇదే విధమైన వైఖరి కంటిన్యూ చేస్తే రేపు మీ గతేంటి ఆలోచించుకోండి. రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మూడు సంవత్సరాల పాటు కనీసం పార్టీ ప్లేనరీ కూడా ఏర్పాటు చేయాలి మీ నాయకుడు. కనీసం శాసనసభ్యులతోటి ఒక శాసనసభ పక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయాలి. రేపు ఓటమి కనుక చెందారు అని అంటే ఆయన మొహం కాదు, ఆయన ఇంటి గేటు కూడా మీరు తాక తాకలేరు. ఆ రోజు మీ పరిస్థితులు ఆలోచించుకోండి. మీ వైఖరి సర్దుకుంటారా లేదా, సరి చేసుకుంటారా లేదా, సమయంలో పాటిస్తారా లేదా, ఇదే దాడుల సంస్కృతి కొనసాగిస్తామంటారా? ఖచ్చితంగా రేపటి రోజున కాన్సిక్వెన్సెస్ కూడా మీరే హ్యాండిల్ చేయాలి. ఆలోచించుకోండి.